లో ఇరవై ఎనిమిది మంది ఉద్యోగులకు నోటీసులు. అవును, ఆంగ్రూలో ఇరవై ఎనిమిది మంది ఉద్యోగులకు నోటీసులు. వైకాపా హయాంలో అక్రమంగా పదోన్నతులు పొందారని ఆరోపణలు. ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో నిబంధనలకు విరుద్ధంగా పదోన్నతులు పొందారని ఆరోపణలు ఎదుర్కొంటున్న కొంతమంది శాస్త్రవేత్తలు, అధ్యాపకులకు అధికారులు నోటీసులు ఇచ్చారు. వైకాపా హయాంలో ముఖ్యుల అండ అండదండలతో అర్హత లేకున్నా అక్రమంగా వీరిని పదోన్నతులు అయితే పొందారని, వీరికి ఉన్నతాధికారులు వత్తాసు పలికారని అప్పట్లో ఆరోపణలు అయితే వచ్చాయి. కూటమి అధికారంలోకి వచ్చాక దీనిపై ఫిర్యాదులు అందటంతో విచారణ ఆదేశించింది. దాంతో వాగ్రు ఓ కమిటీ వేసింది. దాని నివేదిక ఆధారంగా అక్రమంగా పదోన్నతులు పొందినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఇరవై ఐదు మంది ఈ నెల ఈ ఎనిమిదిన అధికారులకు తాకీదులు అయితే ఇచ్చారు. సంబంధిత ధృవీకరణ పత్రాలు అయితే అందజేశారు. తేడా వస్తే రివర్సల్ తప్పదు. కమిటీ నివేదిక ఆధారంగా గతంలో పదోన్నతులు పొంది ఇరవై ఐదు మంది ప్రమోషన్ అసోసియేటెడ్ ప్రొఫెసర్లు, శాస్త్రవేత్తలకు నోటీసులు అయితే జారీ చేశారు. వారు అప్పట్లో సమర్పించిన ధృవపత్రాలు, ఇతరత్ర పత్రాలు పరిశీలించి ఇప్పుడు మళ్ళీ వాటిని అయితే అందజేయాలని అదే ఆదేశించారు. వాటిలో ఏమైనా తేడాలుంటే రివర్సల్ అయితే ఉంటుందని చెప్పారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించిన నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.